ప్రెగ్నెన్సీలో భార్యాభర్తలు కలవచ్చా అనేది చాలా సెన్సిటివ్ టాపిక్. చాలామంది అడగటానికి ఓపీలో కంగారు పడతా ఉంటారండి. కాకపోతే ఇది అందరికీ ఉన్న డౌటే. దీని గురించి మనం మాట్లాడాలంటే ఏంటంటే, జనరల్గా ఫస్ట్ 3 మంత్స్లో కొంచెం pregnancy సెన్సిటివ్గా ఉంటుంది, అంటే మిస్క్యారేజెస్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అండ్ లాస్ట్ 9th మంత్లో కూడా కొంచెం కాంప్లికేషన్స్, నెలలు నిండుకున్న నొప్పుల రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ టైంలో వరకు intercourse అవాయిడ్ చేస్తే బెటరు. యాక్చువల్గా మనకి థియరిటికల్గా బుక్స్ ప్రకారము ప్రెగ్నెన్సీలో intercourse అవాయిడ్ చేయాలి అని చెప్పి పూర్తి స్టడీస్ ఏమీ లేవు. కాకపోతే ఏంటి అంటే మేము ప్రాక్టికల్గా 10-11 ఇయర్స్ నుంచి చూస్తున్న ప్రాక్టీస్ ప్రకారంగా అయితే కొంచెం కాంప్లికేషన్స్ నోటీస్ అవుతూ ఉన్నాయి, బ్లీడింగ్లు అలాంటి ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాము. కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్ 3 మంత్స్లో intercourse అవాయిడ్ చేయండి. అండ్ 9th month ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఏంటి అంటే సెమెన్లో ప్రోస్టాగ్లాండిన్స్ ఉంటాయి అన్నమాట. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఏంటి, మనకి నొప్పులు రావడానికి ప్రేరేపితం అయ్యేవి కూడా ఈ ప్రోస్టాగ్లాండిన్సే. కాబట్టి ఒక్కొక్కసారి నెలలు నిండకుండా నొప్పులు వచ్చే రిస్క్ కూడా ఉండొచ్చు అనమాట. కాబట్టి ఈ రిస్క్ దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ 3 మంత్స్ లాస్ట్ 9th మంత్లో intercourse వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అండ్ మిగిలిన టైంలో depends on your comfort. And ఇంకొకటి ఏంటి అంటే మీకు ఏదైనా ముందు నుంచి ప్రాబ్లమ్స్ ఉంటే, లైక్ ముందు కాన్పులో నెలలు నిండకుండా నొప్పులు రావటము, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే ట్విన్స్ ఉన్నా కానీ, మీకు లేకుంటే గర్భసంచి కుట్లు వేయటం కానీ, ఇలాంటి రిస్కులు, లేకుంటే మెడికల్ ప్రాబ్లమ్స్, ప్రెగ్నెన్సీలో షుగర్ బీపీలు పెరగటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రం వీలైనంత వరకు ప్రెగ్నెన్సీలో intercourse అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.